Hi guys.
Hey hi Dhana.
Hi రా.
హాయ్ అన్నా.
ధనా హాయ్.
ఏంట్రా మమ్మల్ని అందరూ రమ్మని చెప్పావు?
అది
సినిమా షూటింగ్ ఎలాగ అయిపోయింది కాబట్టి ప్రమోషన్ ఎలా చేద్దామని ఆలోచించడానికి పిలుచుంటాడు కదా.
బొమ్మరిల్లో ఫాదర్ లాగా నేను చెప్పాల్సింది మీరే చెప్పేస్తే ఎలాగండి? అంతేలే. చూసారా, ఇప్పటికీ నా చేయి మీ చేతిలోనే ఉంది.
నేను ఇచ్చింది thanks చెప్పడానికి.
ఓ
ఆడియోని బ్యాంకాక్లో చేద్దాం.
ఆడియోని బ్యాంకాక్లో చేస్తే నా బ్యాంక్ బొక్కడద్ది.
అబ్బో
అన్నా, పోనీ సింగపూర్లో చేస్తే?
మంది తెలుగు సినిమారా.
సర్లే, మన హైదరాబాద్లోనే చేద్దాం.
సూపర్ ఐడియా, ఇది మన బడ్జెట్లో ఉన్న ఐడియా. ఇలా ఫిక్స్ అవుదాం.
ఈయనొకడు బడ్జెట్ బడ్జెట్ అని నా పీక నొక్కేస్తాడు.
హైదరాబాద్లో అయితే ఫలక్నామా ప్యాలెస్లో చేద్దాం. సల్మాన్ ఖాన్ సిస్టర్ మ్యారేజ్ కూడా అక్కడే జరిగింది.
హలో, దానికంటే Bangkok better, Singapore cheap.
Sir పోనీ తాజ్ వివాంటా, తాజ్ డెక్కన్, తాజ్ బంజారా, తాజ్ కృష్ణ లాంటి హోటల్స్లో చేస్తే?
ఇంకా నయ్యం, తాజ్మహల్ చేద్దాం. లేదు
పోనీ గుళ్ళో చేద్దామా? టైటిల్ యాప్ట్గా ఉంటుంది.
డివోషనల్ సినిమా అనుకుంటారయ్యా.
పంచ్.
ప్రమోషన్కి సలహా చెప్పాలంటే ఏవో చెప్తారంటయ్యా.
ఏహే, మేమేం చెప్పినా కాదంటున్నారు, మరి మమ్మల్ని ఎందుకు పిలిచినట్టు?
టీం వర్క్ రా.
టీ ఇచ్చి బోల్డ్ వర్క్ చేయించుకున్నావు.
భోజనాలు పెట్టాంగా.
మరి నాన్ వెజ్?
శనివారం కదా అని పెట్టలేదు.
మరి సండే ఏమైంది?
డబల్ కాల్ షీట్ అని షూటింగ్ పెట్టలేదు.
అది
చికెన్ పెట్టాల్సి వస్తుందని షూటింగ్ పెట్టలేదా? నేను ఇంకా నా డేట్ లెక్క క్యాన్సిల్ చేశారేమో అనుకున్నాను.
Bangkok,
Singapore,
Falaknuma palace, Falaknuma palace, Falaknuma
ముందు సోలాపండి. మీకు వన్ వీక్ టైం ఇస్తున్నాను. ఆడియో ఫంక్షన్ ఎక్కడ చేయాలో డిస్కస్ చేసి డిసైడ్ చేయండి. అక్కడే చేద్దాం. ఒకసారి ఫోన్ వస్తుంది. సార్ రామ్ గోపాల్ గారు నమస్కారం సార్. Dhanalakshmi Talupu Tadithe audio function ఎక్కడ చేద్దామని డిస్కస్ చేద్దాం సార్. డిసైడ్ అయింది సార్. ఎక్కడ చేద్దాము మీకు వచ్చేస్తాం సార్. వచ్చేస్తాం సార్.
సత్యనారాయణ గారు.
సర్లే, వన్ వీక్ టైం ఇచ్చారుగా, ఈ లోపు డిసైడ్ చేసుకోండి. నాకు పని ఉంది, నేను వెళ్తున్నా.
మనోజ్ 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 ఆగరా
పిలిచేస్తారు టైం.
బాబు. బిల్ ఎంతైంది? వీడి దగ్గర తీసుకో. అరే రవి, బండి తీసుకురా.
రంధీర్,
స్కూటర్ రా, తీసుకురా.
తాజ్ వివాంటా అన్న, తాజ్ డెక్కన్ అన్న, తాజ్ కృష్ణ అన్న. నా మాట విన్నప్పుడు నన్ను ఎందుకు పిలిచావు అన్న? నేను వెళ్తా.
అనిల్ అది కాదురా, అందరం కలిసి డిస్కస్ చేద్దామని. అని నువ్వు ఒక్కడవేరా నా ఫ్రెండ్ అంటే. వాళ్ళందరూ వెళ్ళిపోయినా నువ్వు ఉన్నావు చూడు, thanks రా.
రే బ్యాంకాక్ వెళ్ళని చెప్పాను, నా మాట ఎవరు విన్నారా? నా టికెట్ నేను వేసుకుంటే చెప్పాను, నా మాట ఎవరు లేదు. మేము వెళ్ళాం బ్యాంకాక్, మా లేదు పాస్పోర్ట్, మేము వెళ్తున్నాం. బాయ్.
రే Vijay, Vijay, Vijay. First time produce చేస్తున్నాను, కనికరం కూడా లేదురా మీకు. బిల్లు ఒకటి కట్టమంటాడు, వన్ వీక్లో ఒకటి ఆలోచిద్దాం అంటాడు, బ్యాంకాక్ అని ఒకడు అంటాడు, ఒకటి నన్ను పట్టించుకుంటలేదు. ఏంటండి అలా చూస్తున్నారు? వన్ వీక్లో ఆడియో ఎక్కడో చెప్తాం. Thank you very much.